ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై సింగిల్ బెంచ్ ఇచ్చిన ఉత్తర్వులను హైకోర్టు CJ ధర్మాసనం కొట్టేసింది. తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు సూచించింది. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, చెప్పండి, హైకోర్టు ధర్మాసనం తీర్పు సారాంశం ఏంటి?
పార్టీ మారిన ఎమ్మెల్యేలపై తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాలని, ఈ మేరకు 10వ షెడ్యూల్ తో పాటు పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని అసెంబ్లీ 5 ఏళ్ల గడువు ఉంటుందన్న విషయాన్ని కూడా పరిగణనలోకి తీసుకుని స్పీకర్ ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై తగిన నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా సీజే ధర్మాసనం సూచించింది. అయితే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ అసెంబ్లీ కార్యదర్శి అప్పీల్ దాఖలు చేశారు. ఈ అప్పీల్ పై సీజే ధర్మాసనం విచారణ చేపట్టింది. అయితే అంతకంటే ముందు సింగిల్ బెంచ్ లో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసేలా స్పీకర్ ను ఆదేశించాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ నిర్వహించిన సింగిల్ బెంచ్ గత సెప్టెంబర్ 9వ తేదీన తీర్పు వెలువరించింది. ఆ తీర్పు ప్రకారము పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి అందిన ఫిర్యాదులపై 4 వారాల లోపల తేదీలను నిర్ణయిస్తూ స్పీకర్ ముందు ఉంచాలని చెప్పి కూడా అసెంబ్లీ కార్యదర్శిని ఆదేశించింది. ఈ మేరకు 4 వారాల లోపల తేదీలు నిర్ణయించిన తేదీలను కూడా రిజిస్ట్రీకి సమాచారం ఇవ్వాలని చెప్పి కూడా అసెంబ్లీ కార్యదర్శిని సింగిల్ బెంచ్ ఆదేశించింది. అయితే సింగిల్ బెంచ్ ఉత్తర్వులను సవాల్ చేస్తూ కూడా అసెంబ్లీ కార్యదర్శి సీజే ధర్మాసనంలో అప్పీల్ దాఖలు చేశారు. స్పీకర్ నిర్ణయాల్లో జోక్యం చేసుకునే అధికారం హైకోర్టుకు లేదని చెప్పి కూడా ఈ మేరకు అప్పీల్లో పేర్కొన్నారు. ఈ మేరకు అసెంబ్లీ కార్యదర్శి తరపుతో పాటు మిగతా ఎమ్మెల్యేల తరపున న్యాయవాదులు, అంతేకాకుండా పార్టీ టీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేల తరపున న్యాయవాదులు కూడా సీజే ధర్మాసనంలో వాదించారు. అయితే స్పీకర్ సకాలంలో తగిన నిర్ణయం తీసుకోకపోతే కోర్టులు జోక్యం చేసుకునే అధికారం ఉంటుందని చెప్పి కూడా టీఆర్ఎస్ ఎమ్మెల్యేల తరపు న్యాయవాదులు కూడా వాదించారు. అయితే స్పీకర్ నిర్ణయంలో జోక్యం చేసుకునే అధికారం హైకోర్టుకు లేదని చెప్పి కూడా పార్టీ మారిన ఎమ్మెల్యేల తరపు న్యాయవాదులతో పాటు అసెంబ్లీ కార్యదర్శి తరపు న్యాయవాది కూడా సీజే ధర్మాసనం ఎదురు వాదించారు. ఇదివరకే ఇరువైపుల వాదనలు ముగిశాయి. సీజే ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసి పెట్టింది. ఆ మేరకు ఈ రోజు తీర్పు వెలువరించింది. ఈ రోజు వెలువరించిన తీర్పు ప్రకారం కూడా మొత్తం స్పీకర్ తగిన నిర్ణయం తీసుకోవాలి. కానీ సింగిల్ బెంచ్ ఇచ్చిన 4 వారాల గడువు అంటే స్పీకర్ ముందు దసరాలను ఉంచాలి, ఫిరాయింపులకు సంబంధించిన ఫిర్యాదులకు సంబంధించిన వివరాలన్నీ కూడా స్పీకర్ ముందు ఉంచాలి. అంతేకాకుండా విచారణ నిర్వహించడానికి తేదీ నిర్ణయించాలని చెప్పి సింగిల్ బెంచ్ ఇచ్చిన 4 వారాల గడువు కొట్టేసినప్పటికీ సీజే ధర్మాసనం అయితే ఒక స్పీకర్ కు అలాంటి ఆదేశాలు జారీ చేసింది. తగిన నిర్ణయం తీసుకోవాలి, తగిన సమయంలో తగిన నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా సూచించింది. అంతేకాకుండా 10వ షెడ్యూల్ తో పాటు అసెంబ్లీ 5 ఏళ్ల గడువు ఉంటుందనే విషయాన్ని చెప్పడంతో పాటు అంతేకాకుండా ఈ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని కూడా దృష్టిలో ఉంచుకుని తగిన నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా సీజే ధర్మాసనం సూచించింది.
ధన్యవాదాలు శ్రీకాంత్.